దేవుని వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవడం వలన, గుర్తు పెట్టుకోవడం వలన ఏమొస్తుంది అనంటే రోషం వస్తుంది అనే విషయాన్ని గమనించాలి. ఈ రోజున చాలామంది జీవితాల్లో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే రోషమే కలుగుతుంది. ఎవరిని చూచి రోషం కలుగుతుంది అనేది దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ఐదవ కారణాన్ని చదువుతూ ఉన్నాను చూడండి. దేవుని యొక్క వాక్యంలో యాభై మూడవ చరణంలో చదువుతున్న, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా అని అన్నాడు. ఏమన్నాడు? ఎవరిని చూచి? ఈ రోజున ఇక్కడ కూర్చున్న వాళ్ళు అనుకోవచ్చును, చాలామంది పాస్టర్ గారు ఏంటి అని అనొచ్చును, కానీ మిమ్మల్ని చూచినప్పుడు నాకు రోషమే కలుగుతుంది, నాకు చాలా కోపం కూడా కలుగుతుంది, నా హృదయం మండిపోతుంది అనే విషయాన్ని మీరు గ్రహించాలని నేను మనవి చేస్తాను. ఎందుకు రోషం వస్తుంది? ఎందుకు కోపం వస్తుంది? రోషం అంటే చాలా ఆ యొక్క ఏం చెయ్యాలో అనిపిస్తుంది కూడా. అలాంటి అలాంటి మనసు ఎందుకు వస్తుంది అని అంటే దేవుని యొక్క వాక్యంలో అన్నాడు, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్నా అని చెప్పాడు. నడుచుచున్న భక్తిహీనులను చూడగా, దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేవాళ్ళు, దేవుని వాక్యాన్ని చూడని వాళ్ళకి నాకు ఇక్కడ చూస్తూ ఉంటే మంట వస్తుంది, కాయక కోపం వస్తుంది, రోషం వస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నా. ప్రియమైన వారడా, చాలామంది అనుకోవచ్చును, బైబిల్ ప్రతి వారం కూడా the best book to read is the Bible అని చదివిన వాళ్ళు పైకెత్తండి అని అంటే, బైబిల్ ఎత్తని వాళ్ళను చూస్తే పళ్ళు పటపట కొరుకుతూ ఉంటారు. కొన్నిసార్లు నా యొక్క హృదయంలో ఎంత మండిపోతుందో మీకు అర్థం చేసుకోవాలి. ఎందుకు మండుతుంది అని అంటే, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూచి అని అన్నాడు. ఎందుకు ఆ కోపం? ఎందుకు ఆ రోషం? ఎందుకు దేవుని వాక్యాన్ని వారి జీవితంలో చులకనగా చూడడం చేత, దేవుని వాక్యాన్ని లెక్క చేయకపోవడం చేత, దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడకపోవడం చేత రోషం కలుగుతుంది అనేది గమనించండి. ఈ రోజున ప్రియమైన వారుడా, దేవుని వాక్యాన్ని ధిక్కరించి నువ్వు తిరగడం చేత, దేవుని వాక్యాన్ని ఖాతరు చేయకపోవడం చేత రోషమే వస్తుంది. ఎందుకు వస్తుంది? భక్తిహీనులను చూచినప్పుడు, దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేవాళ్ళు. ఈ రోజున ప్రియమైన వారుడా, చాలాసార్లు కూడా అనేక మంది దేవుని వాక్యాన్ని లెక్క చేయరు, వారు చదవరు, వారి యొక్క ధిక్కరిస్తారు. అలాగే చెప్పుకుంటారులే పాస్టర్లు అని చెప్పుకుంటారు, సేవకులు అలాగే చెప్పుకుంటారులే అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న నాకు రోషం కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? భక్తిహీనులను, దేవుని ధర్మశాస్త్రాన్ని విడిచి నడుచుచున్న వారిని చూచి.
భక్తిహీనులను చూచి రోషం కలుగుతుంది. ఎందుకండి అంత కోపం మీకు అనొచ్చును. ప్రియమైన వారా, నిజమే కోపం. దుష్టులు దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే కోపమే, అవగాహన చేసుకోకపోతే కోపమే, పట్టించుకోకపోతే కోపమే, ధిక్కరిస్తే కోపమే, కాదని చేయకపోతే కోపమే, అహంకారంగా ఉండే వాళ్ళను చూస్తే కోపమే నాకు. ఎందుకు కోపం? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు రోషం. ఎలాంటి రోషం? ఏదో మామూలు రోషం కాదది. ఏం చదివే చదువుతూ ఉన్నాను చూడండి, యాభై మూడవ చరణంలో నాకు అధిక రోషము పుట్టుచున్నది. అలాంటి ఇలాంటి కోపం కాదు. ఆ కోపము ఎందుకు ఆ కోపాన్ని తెచ్చుకుంటున్నావు, మీరు తెప్పిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. ఈరోజు నేను దేవుని వాక్యాన్ని హేళన చేసి దేవుని వాక్యాన్ని పక్కకు పెడితే నాకు అధిక రోషమే. ఈ కీర్తనకారుడు చెప్తున్న విషయం చాలా చాలా. ఆ రోషము అనే మాట ఒకవేళ నిజంగా చెప్పాలి, దాని అర్థం ఏంటి? హీబ్రూలో అర్థం అంటే హింసాత్మకమైన వేడి, వైలెంట్ హీట్ అని అంటారు. ఎంత కోపం, ఒక హింసించాలి, వెళ్ళి కొట్టేయాలి, చెదగబాదాలు అనిపిస్తుంది. ఆ కోపం గురించి అధిక రోషము, అలాంటి రోషం కాదు, అధిక రోషము. కాలిపోతుంది నా హృదయం, కాలిపోతుంది నా శరీరం, కాలిపోతుంది. అర్థం చేసుకోవాలి. నా కళ్ళల్లో నా ముఖంలో అలాగా మీరు చూచినప్పుడు ఎంత అధిక రోషము నాకు పుట్టుచున్నది. ఈరోజు నేను ఇక్కడ కాలిపోవచ్చు, కానీ దేవుని వాక్యాన్ని వినకపోతే నువ్వు ఒకరోజు నువ్వే కాలిపోతావు, నరకంలో కాలుతావు, అగ్ని గుండంలో కాలుతావు. అది అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి స్థలంలో వెళ్తావు. ఈరోజు నాకు మండొచ్చు, కానీ రేపు నువ్వు మండుతావు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నా. ప్రియమైన వారరా, ఈరోజు దేవుని వాక్యాన్ని చులకనగా చూడవద్దు, దేవుని వాక్యాన్ని విడిచి తిరగవద్దు, దేవుని వాక్యాన్ని నీ జీవితంలో ప్రాముఖ్యంగా ఉంచుకో. ప్రభుకు రాలేదా అనంటే మీరు యోహాను సువార్త రెండవ అధ్యాయంలోనికి వెళ్తే ఆయన దేవాలయానికి వెళ్ళాడు. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయము దేవుని ఆరాధించే ఆలయం అవుతే ఆ ఆలయంలో వారు వ్యాపార ఇల్లుగా చేశారు.
ఆయన గురించి నా మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. యోహాను సువార్త రెండవ అధ్యాయానికి వెళ్ళినప్పుడు దేవునికి కోపం రాలేదా? ఎందుకు కోపం వచ్చింది? దేవునికి కోపం రాదా అంటే కోపం వచ్చు. ఆ మాటలు రెండవ అధ్యాయంలోనికి వెళ్ళినప్పుడు పదమూడవ వచనం నుంచి యూదుల పండుగ పస్కా పండుగ అనేది ఉంది. ఆ పండుగకి వెళ్ళినప్పుడు దేవాలయంలో జరుగుతున్న విషయం ఏంటంటే, వ్యాపారపు ఇల్లు అయినప్పుడు ఏం జరిగిందో చదువుతున్నాను. పదహారవ వచనంలో పావురములు అమ్మవారితో వీటిని ఇక్కడి నుండి తీసుకొని పోవుడి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడని చెప్పాను. ఇది వ్యాపారపు ఇల్లుగా కాదు, ఇది ఒక బిజినెస్ సెంటర్ కాదు, ఇది ఇది క్లబ్ కాదు, ఇది ఇది వచ్చి షోక్గా చూచి వెళ్ళిపోయేది కాదు, అందరు కలుసుకునే స్థలం కాదు. దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యానుసారంగా నడిచేది ఇది. ప్రియమైన వారరా, అది చూచినప్పుడు ప్రభుకి ఏం కలిగిందో తెలుసా? దేవుని యొక్క వాక్యం, ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి భక్షించునని వ్రాయబడి ఏమైపోయింది? దేవుని ఇల్లును గురించి భక్షించిందంట. ఆ మాటను జ్ఞాపకం చేశారు. యేసు ప్రభు వారి యొక్క జీవితంలో ఎంత కోపం వచ్చిందో కొరడాలు పట్టుకుని తరిమి వేశారు. అందుకే అన్నాడు, నీ ధర్మశాస్త్రమును విడిచి తిరుగుచున్న నడుచుచున్న భక్తిహీనులను చూచి నాకు అధిక రోషము. ప్రియమైన వారరా, పాత నిబంధనలో కూడా మీరు చదువుతున్నప్పుడు రాజుల గ్రంథానికి వెళ్ళొచ్చును. రాజుల గ్రంథంలో ఏలియా కర్మేలు పర్వతంపై నిలబడి ఎంత రోషముతో పనిచేశాడో తెలుసు, ఎంత రోషంతో ప్రార్థించాడో తెలుసు, ఎంత రోషంతో బ్రతికాడో తెలుసు, ఎంత రోషంతో సవాలు చేశాడో తెలుసు. దేవునికి చెప్పింది కూడా అదే చెప్పాడు, నేను రోషం గలవాడిని, ఒక్కడే ఉన్నా. ఈరోజు కావాల్సింది పాపం జరుగుతూ ఉంటే, ఐక ఐక ఇష్టానుసారంగా భక్తిహీనత కనబడుతూ ఉంటే, నీకు రోషం కలగడం లేదంటే నువ్వు భక్తిహీనుడివే, నువ్వు భక్తిపరుడు కాదు. నీ పిల్లలు దేవుని వాక్యాన్ని విడిచి తిరుగుతుంటే, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే నీకు అధిక రోషం రావాలి. రాలేదు అనంటే నువ్వు భక్తిపరుడు కాదు, దేవుని బిడ్డవి కాదు. నీకు రావాలి, రోషం రావాలి. ఏం చెప్పాడో చదువుతూ ఉన్నాను. పంతొమ్మిదవ అధ్యాయానికి వెళ్దాం. పదో వచనంలో చదువుతూ ఉన్నాను చూడండి. యెహోవా కొరకు మహారోషము గలవాడనై, దేవుని కొరకు రోషము. రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో అధిక రోషము. విగ్రహారాధన చూచినప్పుడు రోషం వచ్చింది.
ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు భక్తిహీనమైన మార్గంలో వెళ్ళిపోవడం చేత రోషం వచ్చింది. ఈ రోజున నీ పిల్లలు భక్తిహీనతలో నడుస్తూ ఉంటే, దేవుని వాక్యాన్ని విడిచి తిరుగుతుంటే నీకు రోషం ఉందా? లేదు అనంటే ఈ రోజున ప్రియమైన వారా, నీకు రోషం రాకపోతే నువ్వు నీ పిల్లలు కూడా నరకాగ్నిలోకే వెళ్తారు. జాగ్రత్త. ఇక్కడ చెప్తున్న రచయిత ఏం చెప్పాడో ఒక్కసారి ఆలోచించండి. దుష్టులు దేవుని పరిశుద్ధ లేఖనాలను ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఒక దినమున వారు నరకానికి వెళ్తారు. ఈరోజు మీకు చులకన ఆయన దేవుని వాక్యము, ఎగతాళి ఆయన వదిలేసి ఎక్కడి వరకు వెళ్తావు? జాగ్రత్త. ఒక రోజున దేవుని యొక్క ఉగ్రతకు గురి అవుతావు, నరకాగ్నికి గురి అవుతావని ఈ కీర్తనకారుడు అధిక రోషము ఆ మాటలు ఎలాగున్నదో ఒకసారి చూడండి. నాకు నీ ధర్మశాస్త్రమును నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము కలుగుచున్నది అని చెప్పాడు. ఈ రోజున ప్రియమైన వారలా, దైవిక ఉగ్రతకు, దైవిక రోషానికి, దైవిక కోపానికి చోటు ఉంది. కోప్పడ్డానికి చోటు ఉంది. సేవకుడు కోప్పడ్డానికి కూడా చోటు ఉంది. ఈరోజు నేను మండిపోవచ్చు, నువ్వు వినకపోతే నువ్వు నరకాగ్నిలో మండుతావు అనేది అర్థం చేసుకోవాలని మనం చేస్తాం. ఇది రచయిత చెప్పిన విషయాలు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.